మనిషి చనిపోయాక ఆత్మపడే క్షోభ ఎలా ఉంటుందో తెలుసా? చనిపోయిన 4వ రోజు నుండి 11వ రోజు మధ్యలో ఎన్నెన్ని జరుగుతాయో, ఆత్మ శాంతిగా ఉండాలంటే ఇక్కడ ఉండే మనం ఏం చెయ్యాలనే విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న నోట్. ఇదంతా నేను స్వయంగా వెళ్ళి చూసింది కాదు, ఎక్స్పీరియన్స్ చేసింది కాదు. మన హిందువులు ఎక్కువగా నమ్మే గరుడ పురాణంని ఆధారంగా చేసుకుని ఈ వీడియో చేస్తున్నాం. ఇక వీడియోలోకి వెళ్తే, మనిషి చనిపోయిన నిమిషం ఆత్మ బయటకు వచ్చాక అంతా ఒక కలలా ఊహించుకుంటాడు. నిద్రలో ఉన్నానేమో, ఇదంతా కలనేనేమో అని అనుకుని మళ్ళీ ఆ శరీరంలోకి వెళ్ళాలని చాలా ట్రై చేస్తుంటాడు. చనిపోయిన కొద్ది క్షణాలు చాలా అయోమయానికి గురై ఆత్మ ఎంతో కంగారు పడుతుంటుంది. ఆ తర్వాత అసలు విషయం రియలైజ్ అయ్యి చనిపోయినానని గుర్తించి బాధపడుతూ ఉంటుంది. అలాగే ఇంట్లో తనకి ఇష్టమైన ప్లేస్లోకి వెళ్ళి అన్ని మంచి మంచి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఎంతో దుఃఖంతో దీనంగా కూర్చుంటుందంట. అంతేకాకుండా తనకు ఇష్టమైన మనుషుల దగ్గరికి వెళ్ళి కూర్చొని దీనంగా చూస్తూ వాళ్ళ ఏడుపు చూసి కొంత సంతోషంగాను ఎంతో బాధతో ఏడుస్తూ కుమిలిపోతుంటుంది. శవాన్ని అంత్యక్రియలు చేసే వరకు ఆత్మ అన్నీ గమనిస్తూనే ఉంటుందంట. అంతేకాకుండా చివరిసారిగా తన శవం దగ్గరకు వెళ్ళి ముఖం చూస్తూ విలపిస్తుంటుంది. అంత్యక్రియలు అయ్యాక 3 రోజుల వరకు ఆత్మ అక్కడక్కడే తనకు అంత్యక్రియలు చేసిన చోటో లేదా తన ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఆ తర్వాత 4వ రోజు అసలు ప్రయాణం మొదలవుతుంది. 4వ రోజు ఆత్మను తీసుకెళ్లడానికి యమభటులు వస్తారు. యమభటులు రాగానే వాళ్ళను చూసి భయపడి ఆత్మ వాళ్ళతో వెళ్ళడానికి నిరాకరిస్తుంటుంది. ఎంత చెప్పినా వినకపోతే తమ చేత తీసుకొచ్చిన యమపాశంతో లాక్కెళ్తారు. అయితే ఇక్కడ యమభటులు ఆత్మ బతికి ఉన్నప్పుడు చేసిన పాప పుణ్యాలను ఆధారం చేసుకుని వాళ్ళ ట్రీట్మెంట్ ఉంటుంది. మంచి పనులు చేసిన వాళ్ళను యమభటులు చాలా మర్యాదపూర్వకంగా తీసుకెళ్తారు. వెళ్ళే మార్గం కష్టతరం లేకుండా చాలా సులువుగా ఉంటుంది. అదే పాపాలు చేసిన వాళ్ళను ముందుగా చెప్పినట్లు లాక్కెళ్తుంటారు. ఇది చాలా కఠినమైన మార్గంలో వెళ్ళాల్సి ఉంటుంది. అది రోజుకు 27 యోజనాలు, అంటే ఒక యోజనానికి 8 కిలోమీటర్లు. 27 యోజనాలంటే దాదాపు ఒక రోజుకు 225 కిలోమీటర్లు సూదుల్లోంచి, నిప్పుల్లోంచి, గులకరాళ్ళ నుండి ఎంతో చిత్రవద అనుభవిస్తూ వెళ్ళాల్సి ఉంటుంది. అలా 10వ రోజు అయ్యేసరికి 190 యోజనాలు పూర్తి చేసుకుంటుంది. ఈ 10 రోజులు ఆత్మకు మనకున్నట్లుగానే ఆకలి దప్పికలుంటాయి. గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వాళ్లకు ప్రతిరోజు లేదంటే 2-3 రోజులకు ఒకసారి పిండం పెట్టాల్సి ఉంటుంది. అందుకే మనం పిట్టకు పెట్టడం అని లేదంటే పక్షికి పెట్టడం అనే సాంప్రదాయంతో 2-3 రోజులకు ఒకసారి లేదా 3 రోజులకు ఒకసారి పిండం పెడుతుంటాం. అది కూడా వాళ్ళకి ఇష్టమైనవి చేసి వండి పెడుతుంటాం. అది తినడం వల్లనే ఆత్మకు శక్తి వచ్చి ఈ 190 యోజనాల దూరం వెళ్ళగలుగుతుంది. లేదంటే ఆకలితో అలమటిస్తూ చనిపోయిన 3 రోజుల నుండి నరకం చూడడం మొదలవుతుంది. ఇలా ప్రయాణం మొదలుపెట్టిన ఆత్మ 11వ రోజు వచ్చేసరికి అసలైన ప్రదేశమైన వైతరణి నది ఒడ్డుకు చేరుకుంటుంది. ఈ వైతరణి నది అనేది యమాస్థానానికి వెళ్లే మార్గంలో వచ్చే ఒక నది.
ఈ నది రక్తం, చీమురు, మూత్రం మరియు మురికితో నిండి ఉంటుంది. అయితే ఆత్మ ఈ నదిని దాటాలంటే ఆత్మకు ప్రేత శరీరం కావాలి. ఆ ప్రేత శరీరం దక్కాలంటే బ్రతుకున్న వాళ్ళు ఇక్కడ 11వ రోజు పిండ ప్రదానం చేయాలి. అలా చేస్తేనే ఆత్మకు ప్రేత శరీరం దక్కుతుంది. లేదంటే వైతరణి నదిని దాటలేక ఇబ్బంది పడుతూ మళ్ళీ ప్రేతాత్మక భూమి మీదకి వచ్చి నానా అవస్థలు పడుతూ దయ్యంగా మారిపోతుంది. ప్రేత శరీరం దక్కిన ఆత్మ వైతరణి నదిని దాటడం మొదలు పెడుతుంది. ముందుగా చెప్పినట్లు ఆ నది రక్తం, చీమురు, మాంసం, మురుకుతో నిండి ఉంటుంది. ఆ భయంకర నదిని దాటడం మంచి కర్మ చేసిన వాళ్లకు చాలా సులభం. కానీ పాపకర్మలు చేసిన వాళ్లకు చిత్రహింసగా ఉంటుంది. మనం చేసే పాపాలను బట్టి వైతరణి నదిలో మనం అనుభవించే చిత్రహింస ఉంటుంది. ఇక చివరగా ఆత్మ వైతరణి నది దాటి యమలోకంలోకి వెళ్తుంది. అక్కడ యమ ఆస్థానంలో చిత్రగుప్తుడు మనం చేసిన పాపాల చిట్టా తీసి యముడు ముందు ఉంచుతాడు. మనం చేసిన కర్మల ఆధారంగా యముడు ఆత్మను స్వర్గానికి పంపాలా లేదా నరకానికి పంపాలా అనేది నిర్ణయిస్తాడు. స్వర్గానికి వెళ్ళే వాళ్ళను తీసుకెళ్ళడానికి స్వయంగా దేవతలే వస్తుంటారు. ఇక నరకానికి వెళ్ళే వాళ్ళకు మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. నరకానికి వెళ్లే ముందు ఈ ఆత్మకు లభించిన ప్రేత శరీరం యాతన శరీరంలోకి పంపబడుతుంది. యాత శరీరానికి సెన్సెస్ ఉంటాయి. స్పర్శ, జ్ఞానం, ఎమోషన్స్, ఫీలింగ్స్ లాంటివి ఉంటాయి. ఆ శరీరానికి నొప్పి తెలుస్తుంది కానీ అంతం కాదు. అంటే ఒకవేళ ఆత్మకు మంటల్లో కాల్చే శిక్ష ఉంటే మంటలో వేసినప్పుడు ఆ నొప్పి తెలుస్తుంటుంది, కానీ బూడిద అవ్వదు. అలా అనేక రకాల శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు జైలు శిక్ష ఎలా ఉంటుందో నరకలోకంలో కూడా మనం చేసిన పాపాలను బట్టి శిక్షా సమయం ఉంటుంది. ఈ శిక్షా సమయం వరకు నరకలోకంలో వేసిన అన్ని శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. అయితే ఏ ఆత్మ అయితే పాపపుణ్యాలు సరిసమానంగా చేసి ఉంటుందో, ఇక్కడ తమ వంశం వాళ్ళు పిండ ప్రదానాలు వంటి సాంప్రదాయాలు చేస్తారో వాళ్లకు పితృలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ పితృలోకంలో తమ పూర్వీకులు ఉంటారు. అయితే ఆత్మ చనిపోయాక 365 రోజులకు ఆత్మకు సంవత్సరికం ఎప్పుడైతే చేస్తారో అప్పుడు ఆత్మకు పునర్జన్మ లభిస్తుంటుంది. అప్పటి వరకు ఆ ఆత్మ నిరీక్షణతో ఉండాల్సిందే. మనం చేసే పిండ ప్రదానం తెలంగాణలో ముఖ్యంగా పెద్దలకు పెట్టడం లేదా పూర్వీకులకు బియ్యం ఇవ్వడం అని అంటుంటారు. ఇక్కడ మనం పెట్టే పిండాలే ఆత్మలకు అక్కడ ఆహారంగా ఉంటుంది. పితృలోకంలో ఉండే ఆత్మలకు కూడా ఇక్కడ మనం పెట్టే పిండమే ఆహారం. అందుకే ఎప్పుడైనా 3 తరాల ముందు చనిపోయిన వాళ్ళ నుండి మనం పిండ ప్రదానం లేదా తర్పణం ఇస్తుంటాం. ఒకవేళ చనిపోయిన వాళ్ళకు సంవత్సరికం చేయకపోయినా, తర్పణాలు ఇవ్వకపోయినా ఇంకో జన్మ లేక ప్రేతాత్మలా మారి మళ్ళీ భూమి మీదకి వచ్చి తమను అంత్యక్రియలు చేసిన ప్రదేశంలోనూ లేదంటే తన ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఇది ఇంకా నరకం. ఇదంతా మనిషి చనిపోయిన క్షణం నుండి ఆత్మ బయటికి వచ్చాక జరిగే విషయాలు.
మనం బతికి ఉన్నప్పుడు ఏం చేస్తాం, జీవితంలో ఏం జరుగుతుందో అన్నీ తెలుసు. కానీ చావు అనేది ఒక చీకటితో సమానం. ఆ చీకట్లో ఏం జరుగుతుంది అనేది గరుడ పురాణంలో చాలా చక్కగా రాయబడింది. ఇంకా మనం చేసిన తప్పులకు ఏ ఏ శిక్షలు ఉంటాయో కూడా గరుడ పురాణంలో చక్కగా వివరించారు. అవన్నీ మీకు తెలుసుకోవాలనుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. జై హింద్.